Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న Sri lakshmi Venkateswara cut pieces అయితే వచ్చేసాము.
Lux green, yellow colour, grey colour, tomato colour, green colour, మొత్తం ఎనిమిది రంగులు ఉన్నాయి.
Yeah, పిస్తా గ్రీన్
ఇలా అమ్ముకునే వాళ్ళకి ఇలా ఎనిమిది సెట్ వైజ్ ఇచ్చేస్తాము. ఇలా బండిల్ ఉంటుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది చూడండి.
గ్యాప్ బార్డర్ వస్తుంది.
క్లాత్ ఫినిషింగ్ కూడా కొద్దిగా మారుతుంది ఇది. ఇదిగోండి చిన్న బార్డర్ వస్తుంది పైన, శారీ కింద గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే, గ్యాప్ బార్డర్ వస్తుంది, త్రీ లేయర్స్.
ఇదిగోండి డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్, సూపర్గా ఉంటుంది క్లాత్.
అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
దీంట్లో మీకు సిల్వర్ లైన్స్ లేకుండా ప్లెయిన్ వచ్చింది చూడండి చక్కగా శారీ.
ఇందాక మనం చూసిన శారీకి ఏమో సిల్వర్ లైన్స్ ఉన్నాయి, ఇది వచ్చేసి ప్లెయిన్ ఉంది.
దాంట్లో సిల్వర్ లైన్స్, ఇది ప్లెయిన్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంది.
ఫ్యాబ్రిక్లో కూడా మంచి షైన్ ఉందండి, చాలా బాగుంది.
ఒరిజినల్, ఇది ఒరిజినల్ హెచ్ఓ సిల్క్ కాబట్టి మీకు అంత షైనింగ్ ఉంది మేడం.
ఎస్, సూపర్ అండి.
ప్రతి శారీకి కూడా చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్రతి శారీలో.
ఓకే ఓకే, గ్రీన్ కలర్లో.
ఇదిగోండి ఇది బార్డర్ అనమాట, బ్లౌజ్ బార్డరు.
ఓకే,
మన వ్యూయర్స్ కోసం, my choice trends ప్రేక్షకుల వ్యూయర్స్ కోసం ప్రత్యేకంగా ఈ శారీ.
నమస్తే.
నమస్తే మేడం, my Choice trends ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే అండి.
మా షాప్ పేరు Sri lakshmi Venkateswara cut pieces, Vijayawada one టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుంది. మా షాపు ప్రధానంగా హోల్సేల్ షాపు. కింద శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్ ఉంటాయి. పైన వచ్చేటప్పటికి two piece set, three piece set, leggings, lehengas అన్నీ హోల్సేల్ రేట్లకే ఇస్తాము. ఇంటికాడ అమ్ముకునే వాళ్ళు మా షాప్ వద్దకు వస్తే అన్ని రకాలు మీకు హోల్సేల్ రేట్లకే ఇస్తామండి.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
వ్యూయర్స్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ఫస్ట్ మనం pure cotton sarees middle age వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్నాం.
ఓకే
ఇవి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అంటారు వీటిని.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది మేడం. కింద వచ్చేటప్పటికి చిన్న లైన్స్ వస్తాయి, కలర్ లైన్స్. ఎక్కడ జరీ అనేది వాడు శారీలో.
ఓకే, మల్టీ కలర్ లైన్స్.
ఆల్ ఓవర్ మొత్తం కూడా ప్యూర్ కాటన్, ఓన్లీ శారీ వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ కరెక్ట్గా వస్తుంది.
ఓకే
ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు వరకు చిన్న లైన్స్ వేస్తాడు. శారీ మొత్తం ప్లెయినే ఉంటుంది. దీంట్లో చక్కటి కలర్స్ ఉన్నాయి, ఏడెనిమిది రంగులు దాకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి.
పింక్ కలర్, ఆనియన్ కలర్, కనకాంబరం కలర్, light గులాబీ, Lux green, yellow colour, grey colour, tomato colour, green colour, మొత్తం ఎనిమిది రంగులు ఉన్నాయి.
Baby pink, yeah, పిస్తా గ్రీన్.
ఇలా అమ్ముకునే వాళ్ళకి ఇలా ఎనిమిది సెట్ వైజ్ ఇచ్చేస్తాము. ఇలా బండిల్ ఉంటుంది. మీకు ఒకటి రెండు కావాలన్నా కూడా మేము కొరియర్ చేస్తాము. మినిమం టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ కూడా చేయగలం. ఈ శారీ మీకు కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలకి వస్తుంది. కలర్ ఫేడ్ అవ్వదు, full guarantee quality, branded company, R K company అనమాట.
ఓకే
చాలా బాగుంటుంది ఐటమ్. హ్యాండ్లూమ్లో ఆర్కే అంటే బ్రాండ్ అనమాట. ఆర్కే కంపెనీ, ఆరు గజాల శారీ, ఐదున్నర మీటరు, చాలా బాగుంటుంది.
ఓకే
పెద్దవాళ్ళకి చక్కగా మూడు వందల యాభై రూపాయలకి ఇస్తాము. Pure cotton handloom sari.
okay sir.
ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతున్న new item madam, marshmallow cloth అంటారు ఇది.
ఓకే,
చాలా బాగుంటుంది. బటర్ఫ్లై డిజైన్ కూడా వచ్చింది స్పెషల్గా. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది, కంప్లీట్గా ఉంటుంది.
ఓకే, కంప్లీట్ శారీలో వచ్చేసి బటర్ఫ్లైస్ వస్తాయి.
బటర్ఫ్లైస్ వస్తాయి.
ఓకే
బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి.
ఓకే అండి.
క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇన్నర్గా జరీ లైన్ కూడా వస్తుంది, స్మాల్ లైన్ వస్తుంది. క్లాత్ చాలా వెయిట్లెస్లో వచ్చి క్లాత్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఇది.
వావ్, ఓకే, బ్యూటిఫుల్ అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది, కంప్లీట్గా వస్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది, సేమ్ బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ ఏ కలర్లో ఉందో అదే కలర్లో బ్లౌజ్.
చక్క జరీ లైన్ వస్తుంది బ్లౌజ్కి కూడా.
ఓకే,
క్లాత్ స్మూత్గా ఉంటుంది. దీంట్లో six to seven colours available ఉన్నాయి మన దగ్గర.
అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్.
ఫేషియల్ షేడ్స్ ఈ గ్రే కలర్, ఇది వచ్చేసి బ్రౌన్ కలర్లో లైట్ కలర్, ఇది cement wine colour, green colour, onion colour, పెసర్ green colour.
Okay, wine,
పెసర గ్రీన్ కలర్లోనే బార్డర్స్ కొద్దిగా మార్పులో వచ్చినాయి రెండు. ఇలా ఏడు కలర్స్ కేటలాగ్ కావాలంటే ఇచ్చేస్తాం మనం. క్లాత్ చాలా లైట్ వెయిట్ ఉండి ఒరిజినల్ క్వాలిటీ మార్ష్మెలో ఇది, బ్రాండెడ్ కంపెనీ ఇది.
okay,
ఇదిగోండి, వేర్ చేస్తే ఇలా ఉంటుంది శారీ కేటలాగ్. ఇది చాలా బాగుంటుంది ఐటము. ఫంక్షన్స్కి కానీ అమ్ముకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది ఐటము. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు madam, only five fifty.
five fifty rupees అండి. Okay,
Set తీసుకున్నా సరే, రెండు చీరలు తీసుకున్నా కొరియర్ చేస్తాము. మీకు కావాల్సిన కలర్ పిక్ చేసుకోవచ్చు. దీంట్లో చాలా బాగుంటుంది క్లాత్.
చాలా బాగుంది.
కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు marshmallow original cloth.
Okay okay sir, next.
రెండో డిజైన్ చూపిస్తున్నాం మేడం మార్ష్మెలోలో. ఇది కూడా బటర్ఫ్లై ఫ్లవర్స్ వస్తాయి, కాకపోతే బార్డర్ చాలా స్పెషల్గా వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది చూడండి.
Okay, gap border వస్తుంది.
క్లాత్ ఫినిషింగ్ కూడా కొద్దిగా మారుతుంది ఇది. ఇదిగోండి, చిన్న బార్డర్ వస్తుంది పైన, శారీ కింద గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే, గ్యాప్ బార్డర్ వస్తుంది త్రీ లేయర్స్లో.
ఇదిగోండి డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్, సూపర్గా ఉంటుంది క్లాత్.
అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
దీంట్లో మీకు సిల్వర్ లైన్స్ లేకుండా ప్లెయిన్ వచ్చింది చూడండి చక్కగా శారీ.
ఇందాక మనం చూసిన శారీకి ఏమో సిల్వర్ లైన్స్ ఉన్నాయి, ఇది వచ్చేసి ప్లెయిన్ ఉంది.
దాంట్లో సిల్వర్ లైన్స్, ఇది ప్లెయిన్ అనమాట.
వా,
బటర్ఫ్లై డిజైన్ ఇప్పుడు చాలా స్పెషల్గా అడుగుతున్నారు ప్రత్యేకంగా. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
ఓకే అండి, మంచి కాంట్రాస్టింగ్ పళ్ళు. Okay sir,
cloth చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది వేర్ చేయడానికి. ఇదిగోండి కేటలాగ్ ఇలా వస్తుంది గ్యాప్ బార్డర్తో. దీంట్లో కూడా ఇలా సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉన్నాయి.
okay
అమ్ముకునే వాళ్ళకి ఇలా సెవెన్ కలర్స్ ఇస్తాము. అన్ని ఫేషియల్ కలర్సే, అన్నీ ఖర్చు అయ్యే రంగులే, బాగుంటాయి, అందరికీ నచ్చుతాయి ఈ కలర్స్. ఇది కూడా శారీ ధర కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు మేడం.
okay sir,
ఇది కూడా కావాల్సిన వాళ్ళు కలర్ పిక్ చేసుకుంటే మన దగ్గర అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా పంపిస్తాం madam.
okay అండి, కలర్స్ అన్నీ బాగుంది.
Only five fifty rupees marshmallow cloth with butterfly special design.
Okay sir, okay okay sir, next time pattern చూపిపోతున్నారు.
పండగ స్పెషల్గా హెచ్ఓ సిల్క్ pure మైసూర్ సిల్క్ వాళ్ళది ఇది.
Okay, okay.
చాలా బాగుంటుంది శారీ, చాలా స్పెషల్గా తెప్పించాము ఈ పండగ కోసం.
Wow! ట్రెండింగ్ ఆరెంజ్ కలర్ ఓపెన్ చేస్తున్నారు సార్.
ఇదిగోండి, ఫుల్ ట్రెండింగ్ కలర్ ఇది.
ఎస్,
ఇదిగో చూడండి శారీ, ఇది పళ్ళు పార్ట్. ఇది అసలు ఆ క్లాత్ మాత్రం చక్కగా వెన్నపూసలాగా ఉంటుంది క్లాత్, బ్యూటిఫుల్ క్లాత్ అనమాట.
సాఫ్ట్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది.
బాగా నైస్ ఉంటుంది క్లాత్ కూడా. వెయిట్లెస్ శారీ కూడా వెయిట్లెస్సే వస్తుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుందండి.
Okay sir. Complete sari weaving కదా సార్?
మొత్తం weaving, complete weaving, zari weaving.
Yes, golden zari Weaving
కింద చిన్న బార్డర్ వస్తుంది, దాని మీద మళ్ళీ బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది.
చాలా స్పెషల్ బార్డర్ తయారు చేశాడు. ఇదిగోండి
Beautiful sir.
Christmas Sankranti పండగ స్పెషల్ ఐటమ్ ఇది. ఇది కట్చెంగు మేడం, చిన్నది ఇచ్చాడు కట్చెంగు, దాంట్లో కూడా జరీ లైన్స్ ఇచ్చాడు.
ఓకే
బ్లౌజ్ వచ్చేటప్పటికి దీనికి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే అండి.
ఇదిగోండి
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనమాట. మంచి ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్ అండి.
చక్కటి కలర్ అనమాట. ఇదిగోండి ఆలివ్ గ్రీన్ లాగా ఇచ్చాడు షేడు. ఇదిగోండి హ్యాండ్స్కి బార్డర్ కూడా ఇచ్చాడు.
ఓకే అండి.
క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ఒరిజినల్ హెచ్ఓ సిల్క్ అనమాట. ఇది ఇది మార్కెట్లో మూడు వేల రూపాయలు ఉంటుంది మ్యా మినిమము. మనకి ఏంటంటే మనకి డిజైన్కి ఒక పీస్ చొప్పునే వచ్చింది, స్పెషల్గా క్యాట్లాగ్ లాగా వచ్చింది. ఏ డిజైన్లో కూడా కలర్ అనేది ఉండదు మేడం, మనం చూపించిన పీసే వస్తుంది కలరు. మళ్ళీ మీకు ఇంకోటి కావాలంటే ఇంకో డిజైన్లో ఇంకో కలర్లో వస్తుంది.
ఓకే, సింగిల్ డిజైన్ single colour available.
ఇదిగోండి ఇది single colour single design. ఇది violet colour.
Okay Okay,
ఇది వచ్చేసి సంపెంగ రంగు మేడం.
సూపర్ అండి, చాలా బాగుంది.
ఇది వచ్చేసి ప్యూర్ రెడ్ అనమాట, మిర్చి రెడ్, చాలా బాగుంది షేడ్ కూడా.
మిర్చి రెడ్, chilli red. ఓకే, అంబారీ ప్యాటర్న్
ఇక బార్డర్ చూడండి, చక్కగా అంబారీ డిజైన్తో సూపర్గా హైలైట్గా ఇచ్చాడు.
సూపర్.
ఇది పింక్ కలర్, రాణి పింక్.
రాణి పింక్ ఎక్సలెంట్ అండి.
రాణి పింక్లో కూడా అంబారీ ఇచ్చి మనకి పికాక్స్ కూడా ఇచ్చాడు. రెండు ఉన్నాయి, అంబారీ పికాక్ రెండు వచ్చినాయి. ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్, చక్కగా స్టార్స్ టైప్లో ఇచ్చాడు.
బాటిల్ గ్రీన్
ఇది
సూపర్ అండి.
ఏ శారీకి ఆ శారీ సూపర్గా ఉంటుంది.
Navy blue super.
ఇది నేవీ బ్లూ, అన్ని డైమండ్ లాంటి కలర్స్ ఇవి. ఇది వచ్చేసి గులాబీ కలర్ మేడం, గులాబీలో కూడా డార్క్ షేడ్ వచ్చింది. ఇది పెసర గ్రీన్ కలర్, పెసర గ్రీన్. ఇది కూడా అంబారీ డిజైన్ విత్ పికాక్స్ వచ్చినాయి.
ఓకే, వైలెట్ సూపర్ అండి.
ఇదిగోండి ఇది వైలెట్ కలర్. ప్రతి కలరు కూడా ఒక ఆణిముత్యం అండి ఇది. ఇవన్నీ కూడా మూడు వేల రూపాయలు వాల్యూ చేసే శారీస్. చూడండి అన్ని పది రంగులు పది సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వైలెట్ కలరు. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది Navy blue colour.
Okay, navy blue.
ఇది ఆరెంజ్లోనే రెండో షేడ్ మేడం.
ఓకే,
ఇది పెసర గ్రీను, పెసర గ్రీన్లో కూడా షేడ్ వేరే వచ్చింది చూడండి, బాగుంది షేడ్, అంబారీ డిజైన్లో వచ్చింది.
అంబారీ ప్యాటర్న్. ఇందాక మనం చూసిన ప్యాటర్న్ వేరే, ఈ ప్యాటర్న్ వేరే.
అది వేరు ఇది వేరు. ఇది చక్కగా ఆలివ్ గ్రీను.
Olive green,
ఇది వచ్చేసి చక్కటి రాణి కలర్, అద్దరిపోయింది చూడండి షేడ్, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది.
Rani pink. Super. ఫ్యాబ్రిక్లో కూడా మంచి షైన్ ఉందండి, చాలా బాగుంది.
ఒరిజినల్, ఇది ఒరిజినల్ హెచ్ఓ సిల్క్ కాబట్టి మీకు అంత షైనింగ్ ఉంది మేడం.
ఎస్, సూపర్ అండి.
ప్రతి శారీకి కూడా చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్రతి శారీలో.
ఓకే ఓకే గ్రీన్ కలర్లో.
ఇదిగోండి, ఇది బార్డర్ అనమాట, బ్లౌజ్ బార్డరు ప్లెయిన్ ఇచ్చాడు.
ఓకే
కలర్ చూడండి ఎంత బాగుందో షైన్. ఇది వచ్చేసి వైలెట్ కలర్,
ఓకే
వైలెట్లోనే డిజైన్ మారింది. ఇదిగోండి, ఇది గులాబీ కలర్, ఆనియన్ గులాబీ అంటారు దీన్ని. షేడ్ బాగుంది చూడండి.
సూపర్ అండి.
దీంట్లో అంబారీ రాకుండా ఇలా చక్కగా డిజైన్ ఇచ్చాడు.
డైమండ్స్ వచ్చాయి.
ఇదిగోండి, ఇది నేవీ బ్లూ,
ఓకే అండి,
నేవీ బ్లూ కూడా డిజైన్ మారింది, సూపర్గా ఉంది.
చాలా చాలా బాగుంది సార్. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది.
ఇది మీకు ఫోన్లో కన్నా కూడా ఒరిజినల్గా చాలా షైనీగా ఉంది క్లాత్.
ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్, చాలా షైనింగ్గా ఉంది.
హెచ్ఓ సిల్క్ అంటే ఒరిజినల్ ఇది,
చాలా షైనింగ్. శారీ కూడా బరువుగా ఉంది అనుకోవద్దు, చాలా చాలా లైట్ వెయిట్.
ఏమి వెయిట్ లేదండి, వెయిట్ లేదు.
ఒకసారి చూడండి సార్ చూపిస్తున్నారు.
పండగ స్పెషల్ శారీస్ ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ ఫస్టే వచ్చింది కాబట్టి మనం చూపిస్తున్నాం డైరెక్ట్గా బేల్ కొట్టి.
ఓకే
ఇదిగోండి, ఇది సంపెంగ రంగు, ఫుల్ ట్రెండీ కలర్ ఇది.
సూపర్ అండి. Okay super sir.
మీకు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, ఒక్క శారీ కూడా మేము కొరియర్ చేస్తాము ఈ ఐటెంలో.
వా ఓకే
శారీ ధర వచ్చేటప్పటికి మన వ్యూయర్స్ కోసం, My Choice Trends ప్రేక్షకుల వ్యూయర్స్ కోసం ప్రత్యేకంగా ఈ శారీ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం madam.
thirteen ninety nine rupees only.
Only thirteen nineteen, three thousand sari మనం ఈ రేట్ ఇస్తున్నాము.
Okay ninety nine
మీకు చక్కగా మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోండి, అదే కలర్ పంపిస్తాము. అంతగా అయితే ఆ డిజైన్ ఫ్లవర్స్ మారుతాయి అంతే.
అంతే.
మీకు ఏ కలర్ అయినా ఖచ్చితంగా ఇస్తాం మేడం. ఇది అది చూడండి ఎంత బాగుందో శారీ.
అసలు ఈ శారీ ఓపెన్ చేస్తే ఇంకా లుక్ తెలుస్తుంది సార్, సూపర్ షైన్ అవుతుంది.
ఆ బుట్టీస్ కూడా మీనా బుట్టి ఇచ్చాడు చూడండి, కలర్ బుట్టీస్ ఇచ్చాడు.
ఎస్ అవును.
శారీ బార్డరు చక్కగా సెల్ఫ్ బార్డర్ వచ్చింది. ఐటమ్ కూడా డిఫరెంట్గా ఉందండి.
సూపర్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట.
ఓకే మంచి డిజైన్, కలంకారీ పళ్ళు.
పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, కలంకారీ పళ్ళు లాగా ఇచ్చాడు, సూపర్గా ఉంది.
ఓకే సార్,
ఇది బ్లౌజ్,
మంచి కాంట్రాస్టింగ్లో violet colour blouse.
contrasting Blouse, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు ఇచ్చాడు మేడం, చాలా స్పెషల్గా ఇచ్చాడు.
ఓకే
క్లాత్ కూడా డ్యూరబుల్ క్లాత్ ఇది. మీకు పదిహేను వందలు మూడు వేలు ఉంది రేట్ అని చెప్పేసి మీరు డౌట్ పడక్కర్లా క్లాత్ గురించి. ఒరిజినల్ హెచ్ఓ సిల్క్ కాబట్టి మీకు వాష్కి కూడా చాలా బాగుంటుంది.
okay
pure మైసూర్ సిల్క్ cloth అనమాట ఇది. మూడు వేలు నాలుగు వేలు అమ్మే ఐటము మనం పండగ సందర్భంగా పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం మేడం.
super sir,
ఈ అవకాశం ఎవరు miss చేసుకోవద్దు.
miss చేసుకోకండి.
మీకు ఏ కలర్ కావాలన్నా కరెక్ట్గా పిక్ చేసుకోండి, అదే కలర్ పంపిస్తాము. మహా అయితే బుటా మారుతుంది కొంచెం, ఆ బుటా ఉంటే అదే పంపిస్తాం మేడం.
Okay sir.
కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది చక్కగా టూ థౌజండ్కి అవలేలుగా అమ్ముకోవచ్చండి.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Readymade two piece sets madam.
Okay వా
ఇదిగోండి, చక్కటి కాటన్ ఫీల్తో వస్తుంది.
ఓకే
క్లాత్ రేయాన్ అయినా కూడా కాటన్ ఫీల్ ఉంటుంది మేడం, హెవీ ఉంటుంది.
హెవీ ఉంటుంది. ఓకే
ఇదిగోండి, క్లాత్ పట్టుకుంటే తెలిసిపోతుంది. మీకు హ్యాండ్స్ కూడా ఇంతవరకు వస్తాయి మీకు.
ఓకే సార్, three fourth వస్తాయి.
ఇది ప్యాంట్ అనమాట.
ఓకే అండి. సైజెస్ ఏమేమి ఉన్నాయి సార్ ఇందులో?
సైజెస్ ఎల్ ఎక్సెల్ ఉంది మేడం.
ఓకే
దీంట్లో డబల్ ఎక్సెల్ అని స్టాంప్ వేస్తాడు, కానీ ఎక్సెల్ వరకే వస్తాయి.
okay sir.
L and XL available మా దగ్గర.
ఓకే బాటమ్ వచ్చేసి మంచి ప్లాజో బాటమ్ వస్తుంది.
ఇదిగోండి, బాటమ్ చూసారా, ప్లాజో బాటమ్ వచ్చింది.
ఓకే,
ఇదిగోండి లూజ్ కూడా బాగానే వచ్చింది చక్కగా. ఇది ఇలా టూ పీస్ సెట్ అనమాట. ఇదిగోండి దీంట్లో ఇలా నాలుగు కలర్స్ అవైలబుల్ వస్తాయి.
ఓకే, ఒకటే ప్యాటర్న్ లో కావాలన్నా కూడా four four colours available.
ఒకటే ప్యాటర్న్లో కావాలన్నా ఇస్తాం. Four colours available ఉంటాయి.
ఓకే okay sir.
ఈ ఫోర్ ఈ సెట్ అనమాట. ఇది another design madam.
Okay, ఇది వచ్చేసి కొంచెం big palazzo,
Big flowers వచ్చినాయి చూడండి,
కలర్స్ అన్ని కూడా మంచి beautiful colours వస్తాయి.
super colours, dark colours వచ్చినాయి.
ఎస్,
ఇదిగోండి ఇది ప్యాంట్ అనమాట.
బాటమ్ వచ్చేసి ప్రతి దానికి కూడా మంచి పలాజో బాటమ్ వస్తుంది.
మంచి ప్లాజో, మీకు చక్కగా లూజ్ అది బాగా వస్తుంది. ఇదిగోండి థర్డ్ డిజైన్ ఇలా వచ్చింది.
ఓకే సార్, వేర్ చేస్తే మాత్రం ఇలా.
వేర్ చేస్తే చాలా నీట్గా ఇలా ఉంటుంది.
Okay
Sneha company branded item ఇది. ఇదిగోండి ఫోర్త్ డిజైన్,
ఓకే సార్.
ఇది ఫిఫ్త్ డిజైన్, సిక్స్త్ డిజైన్. మీకు డిజైన్స్ మారుతూనే ఉంటాయి మేడం. షాప్కి వస్తే మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, ఏ కావాలన్నా చూసుకోవచ్చు. మీకు ఆన్లైన్లో అయితే మీకు ఇలాగ చక్కగా టూ పీసెస్ కావాలి, ఫోర్ పీసెస్ కావాలంటే ఇలా మేము బండిల్ పంపిస్తాం మేడం.
Okay, రీసెల్లర్స్కి అయితే ఇలా ప్యాకెట్ వైజ్ తీసుకోవచ్చు.
అమ్ముకునే వాళ్ళకి ఇలా ప్యాకెట్ ప్యాకెట్ ఇచ్చేస్తాము.
ఫోర్ కలర్స్ ఉంటాయి.
ఫోర్ కలర్స్ వస్తాయి చక్కగా ప్యాకెట్. మంచి క్లాత్తో వచ్చింది కాబట్టి మీకు ఎక్సెల్ అనుకునే తీసుకోండి.
Okay sir.
XL double XL ఉన్నాయి కానీ మీకు ఎక్సెల్ సైజ్ పక్కాగా వస్తుంది. ఈ పీస్ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం two double nine madam.
Two ninety nine rupees only.
Only two ninety nine,
Okay, two piece set two ninety nine rupees.
only two ninety నైనే.
Wow,
మీరు వినేది కరెక్టే, చక్కటి రేట్ ఇది.
సూపర్.
టూ అమ్ముకునే వాళ్ళకు కూడా వీలుగా ఉండాలని మనం ఈ రేట్ పెట్టాము.
Okay,
చక్కగా ప్లాజో సెట్ ఇది, ప్యాంటు టాప్ వస్తుంది, చున్నీ మాత్రం ఉండదు. Two piece set only two double nine.
super అండి.
మీకు ఏ కలర్స్ కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాం మీకు.
Okay
షాప్కి వస్తే మీరు అన్నీ చూసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో కావాలంటే మీకు డిజైన్ మీకు కనబడుతుంది కాబట్టి టూ పీసెస్ ఫోర్ పీసెస్ అంటే పంపిస్తాం మేడం. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే palazzo set.
okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
క్రిస్మస్ స్పెషల్గా ఓన్లీ వైట్ శారీస్ తెప్పించామండి, లేజర్ సిల్క్.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఇలా స్టోన్ వస్తుంది madam, small stone, sugar stone వస్తుంది చక్కగా.
sugar stones వస్తాయి,
ఇదిగోండి ఇది blouse, multi colour blouse with embroidery work ఇది.
multi colour. Okay, cut work pattern.
ఇదిగోండి మీకు ఎన్ని కావాలన్నా ఇలా వైట్ శారీస్ ఇవ్వగలం.
Okay,
sari ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam.
four fifty rupees అండి.
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి చక్కగా షుగర్ బీట్స్తో పాటు బ్లౌజ్ కూడా వర్క్తో వస్తుంది.
ఓకే
మంచి హోల్సేల్ రేట్ ఇది. కావాల్సిన వాళ్ళు వెంటనే చెప్తే మనం పంపిస్తాం. ఇలా బండిల్ బండిల్ కావాలన్నా ఇస్తాము, ఒక పీస్ కావాలన్నా కూడా ఇస్తాం మేడం. దీంట్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయలు స్పెషల్గా లేజర్ క్లాత్, లేజర్ క్లాత్లో బ్లౌజ్ వర్క్.
ఓకే, సూపర్ అండి. ఓకే,